హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Kerala Youth Congress President Rahul Mamkootathil ఒక మలయాళ నటిని హెరాస్ చేస్తూ అసభ్యకరమైన మెసేజ్లు పెడుతూ హోటల్కి వస్తావా, ఎంజాయ్ చేద్దాం, బయటికి వెళ్దాం, సినిమాకి వెళ్దాం, షికారుకి వెళ్దాం అని చెప్పి ఆవిడని నిత్యం వేధిస్తున్నాడంట. అది ఇవాళ జరిగింది కాదు, 3 సంవత్సరాల నుంచి అదే చేస్తున్నాడంట. ఆ ఆరోపణలు చేస్తున్న ఆమె పేరు Rini George. ఆవిడ మలయాళ యాక్ట్రెస్. ఆవిడ ఒక్కతే చెప్పింది అనుకుంటే సరే, ఆవిడ ఏదో గిట్టగా చెప్పింది అనుకోవచ్చు. ఆవిడతో పాటు హనీ భాస్కరన్ అనే ఒక రచయిత, ఆవిడ కూడా ఈ MLA and Youth Congress President అయినటువంటి రాహుల్ మాంకుతాతిల్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ నేతలకి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళలందరికీ వీళ్ళు కంప్లైంట్ చేస్తున్నా కానీ పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు అతని మీద. పోనీ ఇన్ని రోజులు ఎందుకు, ఎప్పుడో చట్ట ప్రకారం కంప్లైంట్ ఇవ్వచ్చుగా అంటే వాళ్ళు చెప్పే మాట, మాకు చట్టాల మీద నమ్మకం లేదు, న్యాయం జరుగుతుందన్న గ్యారంటీ కూడా లేదు, అందుకని మేము ఇన్ని రోజులు బయటకు వచ్చి బయట ప్రపంచానికి ఈ విషయాన్ని తెలియజేయలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. రాహుల్ మాంకుతాతిల్ అనే వ్యక్తి అంతటి పదవిలో ఉండి కూడా ఆడవాళ్ల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం ఏమాత్రం కూడా మంచి విషయం కాదు. మరి ఆ మహిళలు, అలాగే అక్కడ ఉన్నటువంటి అమ్మ అసోసియేషన్, మనం మా అసోసియేషన్ అంటాం కదా, వాళ్ళకి అమ్మ అసోసియేషన్ అనేది ఉంది. ఆ అసోసియేషన్ యొక్క అధ్యక్షురాలు శ్వేతా మేనన్, ఆవిడ ఎలా రెస్పాండ్ అవుతారో మరి గతంలోనూ మలయాళ నటుల మీద అనేక రకాలుగా harassment లు జరిగినట్టు కంప్లైంట్లు రావడంతో వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి న్యాయ బృందం కూడా ఏర్పడి ప్రత్యేకమైన రూల్స్ కూడా తీసుకొచ్చారు. వాళ్ళని హెరాస్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి అప్పుడు రకరకాలైనటువంటి ఆందోళనలు హడావిడి చేశారు. ఇప్పుడు ఏ రకంగా మరి ఆ మలయాళ నటికి అలాగే ఆ రైటర్కి న్యాయం చేస్తారో మనం వేచి చూడాలి. అయితే ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ రాహుల్ మాంకుతాతిల్ అనే వ్యక్తి మీద అనేక సార్లు అనేకమైనటువంటి లైంగిక ఆరోపణలు వచ్చినా అతన్ని పార్టీలోనే ఉంచింది అధిష్టానం. మరి ఇంతవరకు ఆ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ స్పందించలేదు. ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. ఆ పార్టీ కూడా అతన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఎక్కడా చెప్పలేదు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఆ రాహుల్ తన యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసేటప్పుడు ఏం చెప్తున్నారంటే, పార్టీ నుంచి నాకు ఎలాంటి ఒత్తిడి లేదు రాజీనామా చేయమని, నేనే స్వతహాగా రాజీనామా చేస్తున్నానని చెప్పుకోవచ్చు. ఒక రకంగా మనోడే గ్రేట్, ఎందుకంటే పార్టీకి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. వాళ్ళు పార్టీలో తప్పు చేస్తే వెంటనే తీసేస్తామని కూడా చెప్పి వాళ్ళు మాట్లాడను. ఈ రాహుల్ అనే వ్యక్తి స్వతహాగా రాజీనామా చేశాడు తప్ప నన్ను వాళ్ళు తీసేశారు, లేదా నా మీద అనర్హత వేటేశారు, లేకపోతే నన్ను ఇలా చేయడం పద్ధతి కాదని గడ్డి పెట్టారు, తిట్టారని కూడా అతను ఎక్కడా చెప్పట్లా. పార్టీ అంత కరెక్ట్గా పనిచేస్తుందేమో అని మనం అనుకోవచ్చు. అసలు ఈ రాహుల్కి ఈ నటి రినీ జార్జ్కి పరిచయం ఎలా ఏర్పడిందంటే 3 సంవత్సరాల కిందట సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యారంట. సోషల్ మీడియాలో ఒకరినొకరు పరిచయం చేసుకుని అప్పటి నుంచి రెగ్యులర్గా ఫోన్ మాట్లాడుతున్నాడో ఏమో, లేదా మెసేజ్లే పెడుతున్నాడు. తను కూడా కొంచెం క్లోజ్గా ఏదైనా మూవ్ అయ్యి ఉండొచ్చు. తర్వాత తను ఏంటనేది తెలుసుకొని తను డ్రాప్ అయితే ఇతను మాత్రం రెగ్యులర్గా మెసేజ్లు చేస్తుండేవాడంట. టెలిగ్రామ్ లాంటి కొన్ని వాడి తనకి మెసేజ్లు చేసి హోటల్కి వెళదాం రా, నేను హోటల్ బుక్ చేశాను, బలవంత పెట్టడం అటువంటివి కూడా చాలా గతంలో జరిగాయంట. దీని మీద తను ఎలాంటి వివరణ ఇవ్వలేదు. తను ఏం వివరణ ఇస్తాడో వెయిట్ చేసి చూద్దాం. అలాగే ఈ హనీ భాస్కర్ అనే రచయిత కూడా కంప్లైంట్ చేసింది తన మీద. ఈ కంప్లైంటే కాదు, గతంలో కూడా అమ్మాయిల్ని హెరాస్ చేస్తున్నట్టుగా తన మీద అనేక కంప్లైంట్లు ఉన్నాయి. మరి కాంగ్రెస్ అధిష్టానం ఇంతవరకు స్పందించలేదు. ఈ కాంగ్రెస్ నేతలు కాముకున్నా సరే బీజేపీ, సిపిఎం నాయకులు మాత్రం పెద్ద ఎత్తున పాలక్కడ్ జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి చేరుకొని ఆందోళనలు చేశారు. కాంగ్రెస్ పార్టీ నేతల నుంచి నటులను కాపాడండి అంటూ ఆందోళనలు కూడా చేశారు. ఆ నటికి న్యాయం చేయాలని చెప్పి నిరసనలు తెలియజేశారు. కాంగ్రెస్ అధిష్టానం స్పందించకపోవడం మీద మరికొంత అనుమానం అయితే వ్యక్తమవుతుంది. ఎందుకు స్పందించడం లేదు కాంగ్రెస్ అధిష్టానం? చీమ చిటుక్కుమన్నా కానీ ఇగో ఇది జరిగింది, అది జరిగింది, దేశవ్యాప్తంగా ఆడవాళ్ళకి సెక్యూరిటీ లేదు, bjp అధికారంలో ఉంది కాబట్టి ఎలా ఉంది దేశం, ఎందుకు రక్షణ కల్పించట్లేదు అని చెప్పి హడావుడి చేసేటువంటి రాహుల్ గాంధీ అండ్ బ్యాచ్ మరి ఎందుకని ఇంతవరకు దీని మీద స్పందించలేదు? ఆ రాహుల్ మాంకుతాతీలు చేసినటువంటి అరాచకాలని ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖండిస్తే పరిస్థితి వేరేలాగా ఉంటుంది. అసలు ఇంతవరకు రాహుల్ మాంకుతాతీలు రాజీనామా చేయాలని చెప్పి ఆ పార్టీ చెప్పకపోవడం ఏంటో మరి నాకైతే ఆశ్చర్యంగా ఉంది. మలయాళ నటులను వేధిస్తుంటే కాంగ్రెస్ పార్టీకి పట్టదా అని చాలామంది మహిళా నేతలు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. రాహుల్ మాంకుతాతిల్ ఆ నటి రినీ జార్జ్ని వేధించడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.